పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిగ చరితల వెలుగొందిన గత వైభవాల కోనా, పదగతల బాని స్వరజతల వేణి ఉప్పొంగి మురిసె ముల్లమల బాని తాళాల గోల దరుబూలయాల సంబూరమాడే సింగీడి నేలారే, మోదుగు పూల వసంత ఏల తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మ నా పాల పిట్టల గంతులేసయా జింక పరుగుల, ఇడుపు ఇడుపు నా జానపదంబుల ఇంపుగ పూసిన కవనవనంబులు ఎగిసి పారే ఎన్నెన్నో ఏరులు ఊగియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీర్థంకర పాద వర్తమానమును తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు, వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరి జులుములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ కరువుల బరుగుల జరుగును దూరం నల్లగొండ వరి తరిమాగానం, పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శిలతత్వంబును అనంతగిరులు భూమిల దాగిన సలువ కొండలు తాండూరు షాబాదు మండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు గాయల కుప్పలు రాసులు.